Rahul Gandhi budget కా హల్వా గోల ఏంటి? దానికి నిర్మలా సీతారామన్ రియాక్షన్ ఏంటి? జాతిరత్నాలు సినిమా మనందరం చూసాం కదా, బాగా నవ్వుకున్నాం. అందులో ఒక్క సీన్లో మంత్రిని చంపుదామనుకుంటాడు తన అనుచరుడు. ఆ విషయం మంత్రికి తెలిసి అదేంట్రా నన్నే చంపుదామనుకోవడం ఏంటి, అసలు ఎందుకు అని అడిగితే కేక్ పెట్టలేదు నువ్వు నాకు అని బాధపడతాడు. ఆ సీన్ చూసి మనందరం నవ్వుకున్నాం. ఇప్పుడు ఎలాంటి కామెడీని చేస్తున్నాడు మన రాహుల్ గాంధీ. హల్వా మాకు పెట్టకుండా మీరే తినేశారంటూ ఆవేశంతో రాహుల్ గాంధీ చెబుతుంటే పడి పడి నవ్వుకోవడం ఎన్డీఏ కూటమి వంతైంది. బడ్జెట్ కా హల్వా.
फोटो समझाना चाह रहा हूं सर, इसमें ये जो बजट का जो हलवा है सर, ये बट रहा है और इस फोटो में सर मुझे एक ओबीसी अफसर नहीं दिख रहा, एक आदिवासी अफसर नहीं दिख रहा, एक दलित अफसर नहीं दिख रहा मुझे। ये हो क्या रहा है सर? सर देश का हलवा बट रहा है सर, और इसमें तिहत्तर परसेंट का एक है ही नहीं सर। ये आप लोग हलवा खा रहे हो और बाकी देश को हलवा मिल ही नहीं रहा है।
ఇంతకీ బడ్జెట్ ప్రసంగంలో హల్వా టాపిక్ ఎందుకొచ్చింది? ఎవరికీ పెట్టకుండా హల్వా తినేయడం ఏంటన్నది చూస్తే మన భారతీయ సంప్రదాయంలో ఏదైనా శుభకార్యం చేసే ముందు, చేసిన తర్వాత నోరు తీపి చేసుకోవడం మనందరికీ అలవాటు. ఆ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు హల్వా తయారు చేసుకునే వేడుక ఓ ఆనవాయితీ. ఈసారి ఆ వేడుకల్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర మంత్రులు, ఆర్థిక శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ వేడుక పూర్తయ్యాక బడ్జెట్ను తయారు చేయడానికి కసరత్తు చేసిన అధికారులు అందరూ ఎవ్వరికీ తెలియని ఒక ప్లేస్లోనే ఉండిపోతారు. బడ్జెట్ను ప్రవేశపెట్టడం పూర్తయ్యాకే వారు మళ్ళీ బయటకు వస్తారు. బడ్జెట్ గురించిన ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వకుండా ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటారనమాట. ఇక ఇప్పుడు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఈ బడ్జెట్ కా హల్వా అనేది పార్లమెంట్లో మాట్లాడడానికి ఒక పాయింట్గా మారిపోయింది. అసలు విషయం ఏంటి? ఎన్డీఏ ప్రభుత్వం రీసెంట్గా ప్రవేశపెట్టిన బడ్జెట్తో ఎవ్వరూ సంతృప్తిగా లేరన్నది ఓపెన్ సీక్రెట్. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఈ బడ్జెట్తో ప్రభుత్వం మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కేంద్రం పూర్తిగా దెబ్బేసిందని చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సరిగ్గా ఇదే అంశాన్ని మరొక యాంగిల్లో ఎత్తుకున్నారు రాహుల్ గాంధీ. మొదటి నుంచి రాహుల్ గాంధీ కాస్ట్ సెన్సెస్ అంటే కుల గణన జరగాలంటూ డిమాండ్ చేస్తున్నారు. దీనికోసమే రీసెంట్గా బడ్జెట్ కా హల్వా అంటూ ఒక వింత వాదన తెరపైకి తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా హల్వా వేడుక కోసం ఎదురు చూస్తుంటే మీరు చేసిన హల్వాను అందరికీ పెట్టకుండా మీరు మాత్రమే తినేశారు అంటూ కామెంట్ చేశారు. దేశ ప్రజలందరూ హల్వా కోసం ఎదురు చూస్తుంటే మీరు తయారు చేసిన హల్వాని ఎవ్వరికీ పెట్టకుండా మీరందరూ పంచుకొని తినేశారు.
ఆ కార్యక్రమంలో బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక్క అధికారి కూడా లేరు అని అన్నారు రాహుల్ గాంధీ. బడ్జెట్ను మొత్తం ఇరవై మంది అధికారులు ప్రిపేర్ చేశారని మా దగ్గర ఆధారం ఉంది. కావాలంటే వారి పేర్లు కూడా ఇవ్వగలను, కానీ అందులో ఒక్క మైనార్టీ, ఒక్క ఓబీసీ అధికారి మాత్రమే ఉన్నారు అంటూ చెప్పారు రాహుల్ గాంధీ.
ठीक है सर, बीस लोगों बीस अफसरों ने बजट को तैयार किया, हमने पता लगाया है। बीस अफसर, शांत हो जाइए प्लीज सर। बीस अफसरों ने, उनके नाम मेरे पास है, अगर आप नाम चाहते मैं दे दूंगा। बीस अफसरों ने हिंदुस्तान का बजट तैयार किया है। मतलब हिंदुस्तान का जो हलवा है बीस लोगों ने बांटने का काम किया है। अब अब स्पीकर सर, उन बीस लोगों में से नब्बे परसेंट लोगों में से नब्बे परसेंट लोगों में से सिर्फ दो हैं, एक माइनॉरिटी और एक ओबीसी। और इस फोटो में एक भी नहीं है। मतलब फोटो में आपने पीछे कर दिया, फोटो में फोटो में तो आने नहीं दिया आपने, कोई नहीं आ सकता।
బడ్జెట్ కా హల్వా ఫోటోను చూపిస్తూ రాహుల్ గాంధీ ఇందులో బడుగు బలహీన వర్గాలకు చెందిన అధికారి ఒక్కరు కూడా లేరంటూ పాయింట్అవుట్ చేశారు. అలాగే తాను ఫోటో చూపిస్తున్నంతసేపు దాన్ని టీవీల్లో ప్రదర్శించట్లేదని కూడా చెప్పారు. దీంతో అధికార పార్టీ కొంత కార్నర్ అయినట్లు కనిపించింది. ఇదంతా బానే ఉంది, కానీ హల్వాను మీరు మాత్రమే తినేశారు, మాకు పెట్టలేదు అన్నది చిన్న పిల్లాడి గొడవలా ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ రాహుల్ గాంధీ చెప్పాలనుకున్నది కేంద్ర బడ్జెట్లో బడుగు బలహీన వర్గాలకు తగినంత బడ్జెట్ను కేటాయించలేదని. ఆ పాయింట్ను క్వశ్చన్ చేయాలనుకున్నాడు ఆయన. కానీ దాన్ని చెప్పే క్రమంలో రాహుల్ గాంధీ ఇలాంటి వింత వాదనలు తెరపైకి తేవడం కామెడీగానే ఉంది. అందుకే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నప్పుడు నవ్వు ఆపుకోలేక చేతులు అడ్డు పెట్టుకున్నారు. ఈ స్పీచ్కు కొనసాగింపుగా రాహుల్ గాంధీ కాస్ట్ సెన్సెస్ను చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి కులానికి తమ రిప్రజెంటేషన్ ఎంత ఉన్నది తెలుసుకోవాలనుకుంటున్నారని తొంభై ఐదు శాతం మంది భారతీయుల అభిమతం ఇదేనంటూ రాహుల్ చెప్పుకొచ్చారు. బడ్జెట్ విషయంలో రాహుల్ గాంధీ మాట్లాడిన దానికి మెచ్చుకోవచ్చు, కానీ ప్రతి దాంట్లో ఆయన కులాన్ని మతాన్ని ఇన్వాల్వ్ చేస్తుండడం కొంత నెగిటివ్ ఇంపాక్ట్ తెప్పించింది. బడ్జెట్ను ప్రిపేర్ చేసే అధికారులను కూడా కులాల ప్రాతిపదికన ఎంపిక చేసుకోవాలా, ఇదెక్కడి లాజిక్ అంటూ చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఇక రాహుల్ గాంధీ కులాలను అడ్డు పెట్టుకొని అధికారంలోకి రావాలని చూస్తున్నట్లు కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇక దేనికి ఎన్డీఏ రిప్లై ఇచ్చింది? ఇక ఎన్డీఏ కూడా రాహుల్ గాంధీకి ధీటైన జవాబే ఇచ్చింది.
ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ మన జాతిని విచ్ఛిన్నం చేసేందుకు కుట్ర జరుగుతోందన్నారు. బడ్జెట్ను తయారు చేసే వారిలో ఎంతమంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అధికారులున్నారు అంటూ రాహుల్ గాంధీ అడగడాన్ని బట్టి చూస్తుంటే ఇది కుట్రలాగే ఉందంటూ చెప్పారు. ఇక ఆమె రిప్లైలో కొన్ని స్ట్రాంగ్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ లీడర్లైన జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీలు రిజర్వేషన్స్కు పూర్తిగా వ్యతిరేకమంటూ గుర్తు చేశారు. ఆ మాటకొస్తే రాజీవ్ గాంధీ ఫౌండేషన్, రాజీవ్ గాంధీ ట్రస్టుల్లో ఎంతమంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు ఉన్నారని ఆమె రివర్స్లో ప్రశ్నించారు. అది విషయం. చెప్పాలనుకున్న పాయింట్ని సూటిగా చెప్పకుండా ఏవో రిఫరెన్సులు వాడి తెలివి ప్రదర్శించాలనుకున్నాడు రాహుల్ గాంధీ. కానీ అది దారుణంగా బ్యాక్ ఫైర్ అయిందన్నమాట.